హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మందులు అయితే ఎత్తినాం గొర్రెలకైతే. ఇంకా గొర్రెలకు మందులు ఎత్తినాం కాబట్టి యా గొర్రెలో కనుక్కోలేము కదా, గొర్రె గొర్రెకి మనము మందు ఎత్తాల్సి వస్తుంది. ఇంకా గొర్రెలు అన్నీ ఒక గుంపులాగా వదిలితే గిన ఇంకా మనకి తెలియదు కాబట్టి యా గొర్రెకి ఎత్తినామో యా గొర్రెకి ఎత్తలేదో మందు అనేది. ఇంకా ఎత్తిన గొర్రెకి ఎత్తితే గిన ఇంకా అవైతే చనిపోతాయి అన్నమాట. అందుకనేసి నేనైతే కలర్ అయితే పూస్తున్నాను గొర్రెలకైతే. ఇంకా కొన్ని గొర్రెలకి కలర్ పూసేసి కొన్ని గొర్రెలకి మందు ఎత్తినవంతా దాంట్లోకైతే కలర్ పూసేసి పక్కకైతే వదులుతామన్నమాట రప్పంలో నుంచి. ఇంకా ఈరోజు అయితే చాలా టైం అయితే అయింది. గొర్రె పిల్లలు అయితే వేయాల రప్పంలోకి అయితే వేసేసి ఇంకా నీళ్ళు తాగేకైతే పోతున్నాయి అనమాట మేకలు మేక పిల్లలు. ఎండ ఇంతసేపుకి ఎండ ఎక్కువగా ఉందన్నమాట. ఇంకా రప్పంలోకి చిన్నపిల్లలు అయితే వేసేసి చిన్నపిల్లలు అయితే ఇంకా నీళ్ళు ఎక్కువ పెడుతున్నాం కాబట్టి దాంట్లోకైతే ఇంకా బాగాలేదనమాట. ఇంకా పెద్ద పెద్దవి అయితే గొర్రెలకే వదులుతున్నాము. ఎక్కువ మేత అయితే లేదు, అగిశాకు యాపాకు అయితే కడుతున్నాము. ఇంకా వేరే వాళ్ళ దాంట్లో సప్పులో అయితే పోయేసి ఇంకా గడ్డి అయితే బీక్కొచ్చి కొంచెం మొక్కజొన్న సప్ప అన్నీ కడుతున్నాం అనమాట. ఇంకా అట్లయినా కూడా ఇంకా పెద్ద పిల్లలకైతే సాలదు కాబట్టి గొర్రెలు అంటే ఇడిచేసినాము. ఈరోజు అయితే చిన్న చిన్న గొర్రె పిల్లలు అయితే మాత్రమే వేసినాం అనమాట. ఇంకా రప్ప నూకేసి దాంట్లోకైతే స్వచ్ఛ భారత్ నీట్గా ఉండాలన్నమాట. లేకపోతే గొర్రె పిల్లలంతా దాంట్లోకి ముళ్ళలు అయితే కరుచుకుంటాయి అన్నమాట. జుబ్బురకంతా గలీజ్ అయిపోతుంది. గలీజ్గా ఉంటే గొర్రె పిల్లలు అయితే ఇంక ఎక్కిరావు అనేసి నీట్గా ఎప్పటిదప్పుడే కసువు అయితే ఊడ్చేస్తాను అనమాట. ఇంకా ఈరోజు అయితే మేత కట్టేసినాను, ఈ పొద్దుగాలనే కట్టేసినాం అనమాట మేత అయితే. ఇంకా త్వరగా గొర్రెలేకి పోవాలి కాబట్టి మందులు అయితే ఎత్తేది లేట్ అయిపోయింది ఈరోజు అయితే. ఇంకా తింటున్నాయి చూడండి గొర్రె పిల్లలకు మేత అయితే. ఇంకా పక్కన దాంట్లో తడకలు కడితే అయినా సరిగ్గా ఉండదు అనేసి పైన కొమ్ములు కట్టేసి కిందకైతే ఇచ్చినాం అనమాట. దాంట్లోకి ఎంత కావాలో అంత అయితే తింటా ఉంటాయి. ఇంకా గొర్రెలు అయితే రప్పంలోనే ఉన్నాయన్నమాట. ఈరోజు అయితే చాలా లేట్ అయిపోయింది కాబట్టి రప్పంలోనే ఉన్నాయి. దీనిలోనైతే ఇంకా కొయ్యలేకైతే వేసుకోపోవాలన్నమాట ఇప్పుడైతే.